ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ ప్రసాదాలు చేయాలని ఆలోచిస్తున్నారా? అవి ఇవి ఎందుకండి, అమ్మకి ఇష్టమైనవే చేసి పెడదాం రండి. అమ్మ దయ లేనిదే ఏదీ లేదంటారు. మరి అలాంటి అమ్మ మన ఇంటికి వచ్చినప్పుడు మనం మనకున్న దాంట్లో ఆమెను సంతోషించే విధంగా ప్రసాదాలు చేసి అమ్మకు పెట్టడం వల్ల అమ్మ దయ ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. ఆమె అనుకుంటే జరగని పనులంటూ ఏవీ ఉండవు. ఆమె అనుగ్రహం కోసం మనం ఎంతగానో ఎదురు చూస్తాం, ఎన్నెన్నో పూజలు చేస్తుంటాం. కానీ వరలక్ష్మి వ్రతం రోజున ఆమె అనుగ్రహం ఎలా పొందాలో చూద్దాం. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి పన్నెండు లేక తొమ్మిది, ఐదు, మూడు ప్రసాదాలు పెడుతుంటాం. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దద్దోజనం అంటే పెరుగన్నం, తర్వాత పాయసం, గారెలు, పూర్ణాలు, ఆ తరువాత వడపప్పు.
అవి అమ్మకి.
వడపప్పు మనం పానకంలో కలిపి పెడుతుంటాం, పానకం. ఆ తర్వాత పులిహోర, ఆ తర్వాత అటుకుల పాయసం, ఇది అమ్మకెంతో ఇష్టం. ఆ తర్వాత చలిమిడి, చలిమిడి అమ్మకు చాలా ఇష్టం. ఆ తర్వాత పొంగలి, ఆ తర్వాత కేసరి. చూసారా, పన్నెండు రకాల ప్రసాదాలు ఇవి అమ్మకి పెట్టడం వల్ల అమ్మ దయ మన మీద ఎల్లప్పుడూ కలిగి మనకి అష్టైశ్వర్యాలు చేకూరుతుంది.